Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra five eighty five tractor అమ్మకానికి తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra five eighty five X P tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model. ఈ వెహికల్ వచ్చేసి రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. Mahindra eight five eighty five tractor ఇది. సీల్ టైర్స్ ఉన్నాయి, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు వెహికల్. రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల తొంభై వేలు మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. సింగిల్ ఓనర్ మాత్రమే. సీల్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ కూడా చాలా బాగుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Mahindra five eighty five tractor single owner, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఫైనాన్స్ లేదు, ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవు, రిపేరింగ్ అసలే లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.